శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల శ్లోకాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలు చేసుకోబోతున్నాం కదా. అంతకంటే ముందర 2-3 భాగాలు లేదా 4 భాగాలలో అమ్మ యొక్క వర్ణన చేసుకుంటున్నాం. ఇది మూడవ భాగం. ఈ మూడవ భాగం తర్వాత వీలైతే నాలుగవ భాగం ఉంటుంది. నాలుగవ భాగం తర్వాత శ్లోకాలలోకి వెళ్దాం. ఎంత మధురంగా ఉంటుందనుకున్నారు. మనందరం తరించాలని మీతో పాటుగా నేను, నాతో పాటుగా అందరూ అమ్మ నామాల యొక్క వైభవంలో తరించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ను నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంకా ఇంట్రడక్షన్ పార్ట్ మూడో భాగం అన్నమాట ఇది. తల్లి, కైలాసగిరుల మీదుగా పయనించే నీ మందహాసం లోకాలన్నీ అవలీలగా దాటి మాకు సద్భక్తిని, ఆయుర్భాగ్యాన్ని, సుస్థిర ఆరోగ్యాన్ని, ఐశ్వర్య సంతోషాలను, జన్మాంతమందు కైలాస దర్శనాన్ని ప్రసాదించుగాక. లోకాలను మెరిపించే ఆణిముత్యమా, నీకు సాష్టాంగ ప్రణామాలు. నీ వరాల పోతను మాపై కురిపించు. శుభస్య శీఘ్రమంటున్న sri chakram నీ వ్రతాలను ప్రీతికరంగా వివరిస్తోంది. సిద్ధులకు సద్బుద్ధులకు శ్రీచక్రమే శరణ్యం. మునుల మనస్సులను శాంత తేజస్సుగా వెలిగించే శ్రీచక్ర రూపానికి జ్యోతలర్పిస్తున్నాం. సృష్టి చక్రానివి, కాలచక్రానివి, శ్రీచక్రానివి నీవే. నీ అనుగ్రహ చంద్రికలతో మా బ్రతుకులు నిత్య సంపన్నములై భక్తి సౌభాగ్యాలతో వర్ధిల్లుగాక.